డీటెయిల్ గా చెప్తే వేరే వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఉంటుంది. ఓకేనా?
ఓకే మేడం, పెట్టాను.
ఓకే, సెల్ఫ్ అన్మ్యూట్ చేసుకొని మళ్ళీ మ్యూట్ చేసేసుకోండి ఎంబడే మీ షేర్ చేసిన తర్వాత. ఓకే పద్మావతి మేడం చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఎలా ఉంది త్రీ డేస్ సెషన్?
చాలా బాగుంది మేడం. ప్రతి వాళ్ళకి కూడా ఇది ఈ సెషన్ అవసరము, ఈ నాలెడ్జ్ అవసరము, అందరికీ కూడా చాలా అవసరము. నా నేను ఫీల్ అయింది ఏంది అని అంటే, ఎన్నో అంటే మనకి ఆ, ఇంతకు ముందు ఉన్నదానికి ఈ క్లాస్ విన్నప్పటికీ చాలా క్లారిటీ, క్వాలిటీగా ఉంది, క్లారిటీ ఉంది చాలా చాలా. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా ఇప్పుడు మీరు అమ్మని గురించి, మన అమ్మని ఎలా ప్రేమి ప్రేమించాలి, వాళ్ళు ఎలా ఆ దాన్ని ఆ, మీరు చెప్పిన నాకు అంటే క్లియర్ గా స్పష్టంగా వాయిస్ అర్థం కాకపోయినా నాకు తెలిసిన భావన, అమ్మ అంటే ప్రతి వాళ్ళకి ఎన్నెన్నో ఉంటాయి జ్ఞాపకాలు.
ఎంత బాగుందో, బాగుందా? అదే అన్నానుగా.
ఆ జ్ఞాపకాలని ఆ, నాకు ఆనందంతో కళ్ళ నీళ్ళు వచ్చి మా అమ్మ గుర్తొచ్చి, అంటే మా అమ్మతో మ్, మా అమ్మ అన్నది అన్నట్టు నేను అప్పుడు చిన్నప్పుడు అమ్మకి ఎంత సేవలు చేస్తుంటే అమ్మ మాకు అమ్మ లేకు మా అమ్మ నాకు
ఉండిపోయి రావాలి. టైం ఎంత అయింది అక్క? ఫ్రూట్స్ తేవాలి.
మేడం మిగతా వాళ్ళు మ్యూట్ చేసుకోండి మేడం.
వినాలా?
మేడం చెప్తున్నారు కదా, మిగతా వాళ్ళు మ్యూట్ చేసుకోండి.
ఎక్స్పీరియన్స్.
లక్ష్మీ మేడం మీరే మ్యూట్ చేసుకోండి.
మ్యూట్ చేసుకో.
అది వినపడిందా మేడం? నేను మాట్లాడింది వినపడిందా?
ఆ వినపడుతుంది, డిస్టర్బెన్స్ కదా మేడం, అందుకు.
ఆ అయితే ఒక ఒకటి మా అమ్మ నన్ను చిన్నప్పుడు అనేది, నా అమ్మ మా అమ్మ నాకు చిన్న వయసులో చనిపోయింది, నువ్వు నాకు కూతురు కావు, నువ్వు నాకు అమ్మవు అని అంటే మా అమ్మ నాకు ఆ- అలా అంటే నాకు చాలా ఆనందం. అవన్నీ గుర్తొచ్చి నాకు చాలా ఆనందం వేసింది మా అమ్మ గుర్తొచ్చి. ఆ మా అమ్మ ప్రేమ చాలా నేను అనుభవించాను. మా అమ్మ చాలా ఎంతో నేర్చుకున్నాను మా అమ్మ నుండి, మా నాన్న నుండి. అవన్నీ నేను సంతోష్ మేడము మాటలు కొన్ని వినపడకున్నా నాకు నేను ఫీల్ అయిన వాటి నేను అవి చె- వాళ్ళకి గ్రాటిట్యూడ్ చెప్పుకోవడం, thanks చెప్పుకోవడము అవన్నీ జరిగినాయి. చాలా బాగుంది. చాలా ఫీల్ అయినా, ఎమోషనల్ అయిపోయినా నేను ఆ- ఆ- అవి విన్నప్పుడు చాలా చాలా నచ్చింది. ఆ, చాలా బాగుంది మేడం. Thank you madam. చాలా ఉమ్.
నమస్తే masters. Madam two minutes madam join అయ్యారు. మేడం సిగ్నల్ లేదా మీకు? సంతోషిని మేడం.
ఆ, ఇప్పుడు పవర్ పోయింది వైఫైది,
ఆ, అదే. ఓకే.
పవర్ పోయింది, పర్వాలేదు.
కోహోస్ట్ ఇచ్చాను చూడండి.
ఆ, పర్వాలేదు చెప్పండి. నేను స్విచ్ ఆఫ్ అంటే కెమెరా ఆన్ చేసుకుని కనిపించదు. ఓకే, ఇప్పుడు చెప్పండి, పర్వాలేదు చెప్పండి. ఎస్, కనిపిస్తున్నాను.
అవును.
ఓకే చెప్పండి సార్, సోమరాజు సార్.
నమస్తే madam, for all these your wonderful sessions for last three days.
Thank you sir, thank you so much.
నాకు ఆ, ఒక బెనిఫిట్ ఏంటంటే మీరు ఈ టెక్నిక్ చెప్పారు చూసారు, చెయ్యి పెద్దది అది బాడీతో కనెక్ట్ అవ్వడం అండ్ దాన్ని దాన్ని అప్రిషియేట్ చేసి కనెక్ట్ అవ్వడం అన్నది ఉమ్, చాలా సంవ- చాలా సంవత్సరాలు ట్రై చేస్తున్నాను కానీ నాకు ఎప్పుడు అవ్వలేదు.
Manifestation.
కనెక్షన్ ఆ ఫీలింగ్ రాలేదు. ఏదో మెంటల్గా అనుకోవడం, రిలాక్స్ అని అనుకోవడం, కానీ ఆ కనెక్టివిటీ నేను ఫస్ట్ టైం మొన్న సెషన్ ఫీల్ అయ్యాను.
Oh super sir.
వింటా ఆ, అది సార్ చెప్తే ఆ కనెక్టివిటీ రావట్లేదు, జస్ట్ అనుకోవడమే కానీ మెకానికల్గా జరుగుతుంది. కానీ అది నేను అందులోకి వెళ్ళిపోయినట్టు అది చేసిన. కానీ ఇప్పుడు నేను ఇలా కూర్చుని బాడీ రిలాక్స్ చేసుకుంటుంటే ఇప్పుడు ఈజీగా కనెక్ట్ అవుతున్నాను, ఆల్ పార్ట్స్కి కనెక్ట్ అవుతున్నాను. అంతకుముందు అది జరిగేది కాదు. So that is a wonderful gift.
Super.
Thank you so much madam for that.
Okay.
ఎందుకంటే ఆ కనెక్టివిటీ తోటే మంచి రిలాక్సేషన్ అన్నీ అది చాలా బాగా ఇదైంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ చెప్పారు కదండి ఈ టెక్నిక్లో sorry, thank you mother connect.
Ho'oponopono, Ho'oponopono, advance Ho'oponopono.
ఎందుకంటే మదర్స్ మన వాళ్ళు ఎంతో చేస్తారు, మన వాళ్ళు ఎప్పటికీ మనం రీపే చేయలేము. ఆ, నేను ఎప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నా ఏజ్ నుంచి నేను బయట చదువుకోవడం, ఉద్యోగం చేయడం, ఆ మదర్ మనం ఎంతో ప్రేమగా పెంచడం, అది వెళ్ళినప్పుడు చుట్టం, ఏజ్ అయిపో తనకి ఏజ్ దగ్గర లేను అని గిల్టీ ఫీలింగ్ ఉండేది. అది కొంచెం మీరు గు- గుండెలో బరువు తగ్గించారు.
Super sir.
అది కొంచెం లైట్ అయ్యి కొంచెం నా ఎమోషన్ బయటకు వెళ్ళిపోయింది అనమాట, గ్రాటిట్యూడ్. అండ్ మా మదర్ బాగా పక్కపక్క చిన్నపిల్ల నవ్వుతున్నాడు అనిపించింది అనమాట అన్నీ చెప్తున్నా.
Super super.
అది లైట్నెస్ వచ్చింది మేడం, అది తెలియకుండానే ఉండిపోయింది అది సబ్ కాన్షియస్.
అంటే బ్లాక్స్ మన బ్రెయిన్ లో ప్యాటర్న్స్ ఎలా తీస్తామంటే ఇలానే హోపోనోపోనో టెక్నిక్స్ ద్వారా, అఫర్మేషన్స్ ద్వారా మ- ఆ ప్యాటర్న్స్ తీయాలంటే చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసారు కదా, వన్ సెషన్ లోనే ఇంత లైట్ గా ఫీల్ అయితే మీరు ఇంకా ఫార్టీ వన్ డేస్ సెషన్ కి జాయిన్ అయితే ఇంకా ఇంకా నేర్చుకుంటారు అందులో.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓకే.
అడ్వాన్స్ లెవెల్లో ఉంటది అది, అడ్వాన్స్ లాగా అడ్వాన్స్ గానే ఉంటది.
అవునండి.
అదే ఇది ప్రతి రెండు రోజుల అవతల కంటిన్యూస్ మీరు అంటున్నారు కదా, త్రీ మంత్స్ అలా ఉంటే మనకి అది లైఫ్ లాంగ్.
ఆ, అది కంటిన్యూ ఉంటదండి. ఫార్టీ వన్ డేస్ తర్వాత కూడా కంటిన్యూ అవుతది. మీరు విల్లింగ్ గా ఉంటే అది కంటిన్యూ చేసుకోవచ్చు.
హ్మ్.
అది అది తర్వాత విషయం.
హ్మ్.
బట్ అయితే ఫస్ట్ అయితే ఫార్టీ వన్ డేస్ కి జాయిన్ అవ్వాలి, మీకు తెలుస్తుంది కదా.
హ్మ్.
లేదు అంటే త్రీ మంత్స్ కూడా చేసుకోవచ్చు enrol.
హ్మ్. Okay. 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 Okay madam.
Very good అండి. Wish you all the best.
Thank you madam. Thank you for the session.
Wish you all the best అండి.
Thank you.
Next ఇంకెవరు షేర్ చేస్తారు? మీరు ఫర్దర్ డీటెయిల్స్ గురించి రమణమ్మ మేడం కానీ జయశ్రీ మేడం నంబర్ ఇచ్చారు కదా చాట్ బాక్స్ లో, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ, తనకి కాల్ చేస్తే తను చెప్తారు, ఫుల్ డీటెయిల్స్ ఇస్తారు మీకు. ఖచ్చితంగా అందరూ జాయిన్ అవ్వండి, అందరికీ అవసరమైన సెషన్. మీరు మా- మీ జీవితం ఇంకా బ్యూటిఫుల్ కావాలి, మీరు మీ ఇంకా బాగా గొప్పగా చూసుకోవాలనే ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకునే వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వాలి నెక్స్ట్ అడ్వాన్స్ క్లాస్ కి. నెక్స్ట్ ఇంకెవరు షేర్ చేస్తారు? లక్ష్మీదేవి గారు.
మేడం ఇప్పుడు మీకు నేను మాట్లాడినప్పుడు లాస్ట్ మూమెంట్ లో మీరు మీకు సిగ్నల్ లేదా మేడం? మీరు లైన్ లో విన్నారా?
మీ మాటలు వినిపిస్తున్నాయండి. అవును, పవర్ విన్నాను విన్నాను
వినిపించిందా? మదర్ గురించి చెప్పాను, విన్నారా?
విన్నానండి, చూసాను కూడా మీరు ఏడ్చేది.
<laughs>
ఏడ్చేది ఇన్ the sense ఆనందం, ఆనందంతో కూడా కానీ చెప్పొచ్చు, ఆ ఎమోషన్ కూడా అనొచ్చు అండి.
Thank you.
అది ఆ బ్లాక్స్ బేసిక్స్ నుంచి చిన్నప్పటి నుంచి ఉన్న బ్లాక్స్ అన్ని కూడా బేసిక్స్ నుంచే తీసుకొస్తాం అనమాట.
Okay madam.
Clearing అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
అదే మదర్ గురించి చాలా ఎమోషనల్ అయిపోయాను నేను, మదర్ తో ఉన్న కనెక్షన్ అలాంటిది. చాలా చాలా thank you. మళ్ళీ ఒకసారి అమ్మని మళ్ళీ ఈ రకంగా వ్యక్తపరచుకునే అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thank you, thank you, thank you.
Very good అండి, సూపర్. మీరు సిన్సియర్ గా కనెక్ట్ అయ్యారు అంతే. ఓకే, నెక్స్ట్ లక్ష్మీదేవి మేడం కానీ, లక్ష్మీ రాయిని గారు కానీ, గీతారెడ్డి గారు కానీ, అరుణ్ గారు మీరు షేర్ చేస్తారండి, ప్రమీల గారు కానీ, వెంకటరమణమ్మ మ్యామ్, ఇంకా ఎవరైనా షేర్ చేస్తారా? అన్మ్యూట్ చేసుకొని షేర్ చేయండి. మీరు మ్యూట్ లో ఉన్నారు, అన్మ్యూట్ అన్మ్యూట్ చేసుకో.
Hello,
ఎస్ మేడం, పరిచేతం madam చెప్పండి.
good evening madam.
గుడ్ ఈవినింగ్ అండి.
ఇప్పుడు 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 క్లాస్ గురించి చెప్పమంటారా, మార్నింగ్ క్లాస్ గురించి చెప్పమంటారా?
ఇప్పుడు క్లాస్ గురించి చెప్పండి, త్రీ డేస్ క్లాస్ గురించి చెప్పి తర్వాత మా అడ్వాన్స్ క్లాస్ గురించి చెప్పండి.
కానీ చాలా బాగుంది మేడం. ఇప్పుడు మీరు వచ్చి ఇప్పుడే వచ్చిన జస్ట్ బయట నుంచి, అసలు ఆనంద బాష్పాలు అంటారో అది ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ అసలు నా వల్ల కాలేదు. <laughs> క్లాసు అది ఇట్లా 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 ఏడుపు వచ్చేసింది అసలు మొత్తం.
Yes.
పేరెంట్స్ తోని మంచి హ్యాపీగానే ఉంటాను, అయినా కానీ అసలు అన్ని ఇట్లా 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 అయిపోయింది అన్నట్టు. మనం అందరి విషయాలలో కూడా అట్లా ఉండాలి అనేది నాకు ఒకటి అర్థమైపోయింది ఇప్పుడు. ఎవరి విషయంలోనైనా కానీ అట్లా కావాలనేది.
Yes. Yes.
ఇంకా okay madam, మంచిగా అనిపించింది.
Yes అండి. Very good.
ఇంకా మార్నింగ్ క్లాసు విషయానికి వస్తే క్లాస్ అయిపోయినాక కూడా నేను అదే ఎనర్జీస్ తోని ఇంకా one and half hour two hours ఎరుకలో ఎనర్జీస్ చేతులల్లా ఇట్లా పాస్ అవుతున్నట్టు విశ్వానికి అట్లా అసలు మస్తు ఎక్స్పీరియన్స్ మార్నింగ్ అయితే. ఇంకా ఎయిట్ వరకు ఉన్నాను మేడం నేను మార్నింగ్. మనది సిక్స్ ట్వంటీకి అయిపోయింది కదా క్లాస్, ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా నేను అదే ఎనర్జీస్తో ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు చాలా బాగా అనిపించింది నాకైతే మార్నింగ్.
హ్మ్.
ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ కూడా మీరేమన్నారు, మా ఆత్మతో కనెక్ట్ అవెండెన్స్ మెడిటేషన్ కదా, సేమ్ అదే ఫీల్.
హ్మ్.
అసలు నాకు శ్వాస మీద ధ్యాస లేదు, అసలు దేని మీద ధ్యాస లేదు, ఎనర్జీస్ ఇట్లా ఫ్లో అవుతా ఉన్నాయి. మనం ఎక్కడికక్కడికి ఇట్లా పంప్ అరచేతుల నుంచి ఇట్లా ఫ్లో అవుతున్నట్టు తెలుస్తున్నాయి. మనం ఏది చేసినా అసలు నేను మొత్తం ఈ రోజు అదే మూడ్లో ఉండిపోయినాను అన్నట్టు. <laughs> చాలా బాగా అనిపించింది, చాలా బాగా
వెరీ గుడ్ అండి. సూపర్. ఆ! సిన్సియర్‌గా చేసిన వాళ్ళకి అలాగే ఉంటదండి.
అనిపించింది ఈరోజు.
ఏదే ఇప్పుడు చూడండి, క్లాస్‌లో ఒక వంద మంది పిల్లలు అంటే ఒకరిద్దరే, ఒకరు one two three three ranks ఎందుకు వస్తాయి అంటే శ్రద్ధగా చేసిన వాళ్ళు, శ్రద్ధగా విన్న వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారు. మిగిలిన వాళ్ళు నార్మల్గా వస్తారు అనమాట. సో అందరూ కూడా ఫస్ట్ రావాలనేది నా కోరిక. ఓకే, నెక్స్ట్ అండి గీతారెడ్డి గారు మీరు షేర్ చేస్తారండి. లక్ష్మి మేడం ఇప్పుడు ఇందాక చూపించాను కదా, అది అది క్లిక్ చేస్తే అన్మ్యూట్ అవుతారు, అప్పుడు మాట్లాడాలి. ఆ బటన్ ఇలా నొక్కండి, అవ్వలేదు. మళ్ళీ ఒకసారి జస్ట్ అట్లా టచ్ చేయండి. పర్వాలేదండి. గీతారెడ్డి గారు మీరు చెప్పండి. ఉండనియండి మేడం, వాయిస్ మెసేజ్ పెట్టండి గ్రూప్లో. మీరు చెప్తారా madam Geetha Reddy ma'am? Self unmute ఉంది అనుకుంటాను. ఓకే, పర్వాలేదు. రాలేదంటే ఉండండి. ఇంకా నెక్స్ట్ ఎవరు షేర్ చేస్తారో అన్మ్యూట్ చేసుకొని చేసేసండి. ఇంకా ఎవరైనా చేయొచ్చు, any one advance session join అయిన వాళ్ళు కానీ.
మేడం నమస్తే మేడం, నేను అనురాధ.
వాయిస్ కట్ అవుతుంది.
ఈరోజు మా- అవునా?
ఆ, ఇప్పుడు క్లియర్ ఉందండి, చెప్పండి.
కొంచెం వర్షం
పర్వాలేదు, చెప్పండి. మేడం సిగ్నల్ ఇష్యూ ఉన్నట్టుంది. ఎస్, ఇప్పుడు మళ్ళీ జాయిన్ అవ్వరు. చెప్పండి మేడం.
వస్తుంది. చాలా బాగుంది మేడం. ఈ రోజు మార్నింగ్ అయితే అసలు ఎంతసేపు ఎనర్జీ చాలా మేడం.
క్లియర్ అండి, చెప్పండి.
ఆ, మేడం నమస్కారం మేడం.
అనురాధ మేడం మళ్ళీ వెళ్ళిపోయారు. నమస్తే అండి, చెప్పండి. చెప్పండి సార్.
చెప్తుంటే కూడా ఆ ఎనర్జీ ఫీలింగ్ ఉంది ఇంకా అప్పటికి కూడా.
మా- హలో మాస్టర్స్, నేను మేడం యొక్క Kanakadhara
సార్ ఎస్ సార్, చెప్పండి.
Kanakadhara Kanakadhara సెషన్లో జాయిన్ అయినాను. చాలా రోజు రోజు చాలా ఎనర్జీస్ ఉన్నాయండి. ఓపెన్ ఓపెన్ క్రియేటివ్, అది క్రిస్టల్స్ ఎనర్జీ, తర్వాత ఆరా క్లెన్సింగ్, మనీ రేకి చాలా అద్భుతంగా చెప్పారండి మేడం. రోజు రోజుకు చాలా డివైన్ ఎనర్జీస్ ఉంటున్నాయి. నాకు బిజినెస్ చాలా నడవకుంటే మేడం ఇట్లా చెప్పారు, ఇందులో జాయిన్ అయితే అవుతారంటే నేను జాయిన్ అయ్యాను. రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అయింది. నార్మల్గా ఇప్పుడు బాగా నడుస్తుందండి బిజినెస్. షాప్లో ఉన్నాను ఇప్పుడు. ఆ, ఈ రోజు కూడా మెడిటేషన్ చేయించారు మేడం. హైలీ ఎనర్జీస్ అండి, చాలా ఎనర్జీస్ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కూడా అప్పటి నుండి ఇంక ఎనర్జీస్ పోలేదు. ఆ, చాలా బాగున్నాయి.
Very good. ఈరోజు ఒక కొత్త కొత్త ప్రాక్ ఎక్స్పెరిమెంట్ చేశాను. సో
చాలా మనీ రేఖలో కూడా చాలా అద్భుతంగా సింబల్స్ అవన్నీ మొత్తం మంచి ప్రింట్ లోపల చక్రాలపై ప్రింట్ చేస్తే చాలా అద్భుతంగా ఉన్నాయండి. బిజినెస్ కూడా చాలా గ్రోత్ అవుతుంది.
very good sir, super.
ఎంత చెప్ ఎంత చెప్పినా కానీ చాలా తక్కువే అండి. ఇక అసలు చూస్తేనే తెలుస్తుంది ఇక ఎవరైనా.
అనురాధ మేడం, మీరు ఇప్పుడు యాక్టివ్ గా ఉన్నారా అండి? అనురాధ అనురాధ మేడం లెఫ్ట్
ఉంది మేడం, కానీ సిగ్నల్ సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్లు వస్తుంది.
ఇప్పుడు క్లియర్ గా ఉంది వాయిస్, ఇప్పుడు క్లియర్ గా ఉంది, చెప్పండి.
ఓకే. ఈ రోజు మెడిటేషన్ మాత్రం ఎక్సలెంట్ మేడం. మార్నింగ్ అయితే చాలా హై ఎనర్జీస్ కంటిన్యూగా వస్తుంది. నేను అందుకే ఈ రోజు మాత్రం నేను ఎప్పుడు వాయిస్ మెసేజ్ పెట్టలేదు, అందుకనే ఈ రోజు ఫస్ట్ ఫస్ట్ పెట్టాలి ఎనర్జీస్ ఖచ్చితంగా మనం ఫీల్ అయ్యాము అని నేను వాయిస్ మెసేజ్ పెట్టడం జరిగింది. ఒకటండి, గ్రూప్ లో ఉన్న వాళ్ళందరికీ ధ్యానాభివందనాలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ అట్లనే గ్రాండ్ మాస్టర్ గారికి కూడా. ఏం లేదండి, మనీ రేకి అదే Kanakadhara గ్రూప్ లో మాత్రం చాలా, ఇందులో మాత్రం చాలా హై ఎనర్జీస్ ఉన్నాయి. మనం ఏమనుకుంటున్నాము ఏంటి అనేది ఫస్ట్ తర్వాత పక్కన పెడితే, ఇందులో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మనలో ఎప్పటి నుంచో ఉన్న బ్లాకేజెస్ అన్ని కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్ అవుతాయి. ఇది second thing.
Yes.
High energies first one అయితే, సెకండ్ వన్ మనలో ఎప్పటి నుంచో ఉన్న ఆ మనకు తెలిసి తెలియక పాస్ట్ లైఫ్ లోవి ఆ ఇప్పటివి మనకు ఉన్నాయన్నీ కూడా బ్లాకేజెస్ అయితే మాత్రం చాలా క్లియర్ అవుతాయి. ఇది నేను ఆ నేను క్లియర్ చేసుకున్నా కాబట్టి నేను హ్యాపీగా చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనం మన థాట్స్, మనం లైఫ్ హ్యాపీగా ఉండాలి అనుకుంటాం. లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఏం కావాలి? పాజిటివ్ థాట్స్ రావాలి. పాజిటివ్ థాట్స్ రావాలంటే మన మైండ్లో ఆల్రెడీ నెగటివ్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ నెగటివ్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది ఈ మనీ రేకి దాంట్లో Kanakadhara గ్రూప్ లో చాలా క్లియర్ గా చెప్తున్నారు మేడం. చాలా చక్కగా మనము నెగటివ్ థాట్స్ ని ఎలా రిమూవ్ చేసుకోవాలి దాని టెక్నిక్స్ కూడా మేడం చాలా చక్కగా చెప్పారు. నేనైతే చాలా వరకు క్లియర్ చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు పాజిటివ్ థాట్స్ మాత్రమే వస్తున్నాయి. ఇది నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి, ఎమోషన్స్ ఎలా ఫీల్ అవ్వాలి, ఆ ఎమోషన్స్ ను కూడా ఎలా ఫీల్ అవ్వాలి. ప్రజెంట్ లో మనము మనం ఏడుస్తూ ఉంటాం, ఏడ్చి దాన్ని పక్కన పడేసి ఏదో పనులు చేస్తుంటాం. కానీ ఆ ఎమోషన్స్ ను కూడా ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది మేడం చాలా చక్కగా గైడ్ చేశారు. ఇప్పుడు నాకు ఆ ఎమోషన్స్ ను కూడా క్లియర్ చేసుకోవడం తెలిసింది, అది కూడా చేసుకున్నాను. నెక్స్ట్ మిర్రర్ టెక్నిక్స్ ఎలా యూజ్ చేయాలి అనేది మేడం చాలా చక్కగా గైడ్ చేశారు. హోపోనోపోనో ప్రేయర్ కూడా ఇప్పుడు చేయించారు. చాలా ప్రతి ఒక్కరు కూడా దాన్ని చాలా హ్యాపీగా ఎక్స్పీరియన్స్ అయ్యారు కూడా. నేను కూడా ప్రతిరోజు చేసుకుంటున్నాను. ఒక్క అమ్మ విషయంలోనే కాదు, ఒక మనీ విషయంలోనే కాదు, నేను ప్రతి విషయానికి కూడా నేను అప్లై చేసి దాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలిగానండి ఇందులో.
చాలా చక్కగా. నెక్స్ట్ ఈ హోపోనోపోనో ప్రేయర్ చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఏంటి బెనిఫిట్ అనేది ఎవరికన్నా క్వశ్చన్ వస్తే కనుక మనలో క్షమాగుణం అనేది పెరుగుతుంది. నేను దాన్ని పొందాను చాలా చక్కగా. నెక్స్ట్ ఇంకా ఇందులో ఇంకా ఏం నేర్చుకుంటామంటే ఆరా క్లీనింగ్. మనం ఆరా క్లీన్ చేసుకుంటేనే కదండి ఏదైనా చక్కగా వేరేవి ఇది చేయగలుగుతాము. అది అది ఇక్కడ నేర్చుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మనం ఏవేవో కొన్ని మన లైఫ్ ఏంటి ఇలా ఉంది ప్రజెంట్ అని అనుకొని చాలా బాధపడుతుంటాం. కానీ మనం ఈ లైఫ్ ని ఎలా బాధపడే బదులు ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు మనకి ఈ లైఫ్, ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్నాను, నాకు ఈ లైఫ్ నచ్చలేదు అనుకోండి, ఈ ఎక్కడి నుంచి వచ్చిందంటే మన థాట్స్ వల్లనే, మనం పాస్ట్ లో క్రియేట్ చేసుకున్న థాట్ వల్లనే మనం ఇక్కడ ప్రజెంట్ లో ఈ లైఫ్ ని ఇలా క్రియేట్ చేసుకున్నాం. కానీ దీన్ని కూడా మన మైండ్ సెట్ ద్వారా మార్చుకొని మన లైఫ్ ని హ్యాపీగా చేంజ్ చేసుకోవచ్చు అని మేడం చాలా చక్కగా గైడ్ చేస్తున్నారండి. ఇందులో మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఇందులో మీరు కూడా ఎక్స్పీరియన్స్ కావచ్చు. నేను చాలా చక్కగా ఎక్స్పీరియన్స్ అయ్యాను, అవుతూ ఉన్నాను కూడా. ఇంకా నెక్స్ట్ లైఫ్ పర్పస్ ఏంటి, అందరం అంటుంటాం మేము తెల్లారుతుంది పనులు చేస్తున్నాం వెళ్తున్నాం అంతా బాగుంది. కానీ మేడం ఏం చెప్పారంటే అసలు మీ లైఫ్ పర్పస్ ఏంటి ఎప్పుడన్నా ఆలోచించారా అంటే మనం అనుకుంటాం ధ్యానం చేయడం, ధ్యాన ప్రచారం చేయడం, యూనివర్స్ హెల్ప్ చేయడం అని చిన్నగా అనుకుంటున్నాం. అసలు దాని గురించి క్లియర్ గా ఆలోచించమని మేడం చెప్పినప్పుడు నేను మెడిటేషన్ లో కూర్చొని ఆలోచించి ఒక నాలుగైదు లైన్లు రాసుకుంటే ఎంత చక్కగా వచ్చిందో నా లైఫ్ పర్పస్ అనేది. ఆ చాలా ఆ లైఫ్ పర్పస్ నేను రాసుకొని దాని గురించి ఫస్ట్ ఆలోచించాలండి. లైఫ్ పర్పస్ గురించి ఎలా ఆలోచించాలి, దాన్ని మనం ఎలా రాసుకోవాలి, దాన్ని మేనిఫెస్ట్ చేసుకోవడానికి మనం ఏం చేయాలి అనేది మేడం చాలా చక్కగా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సెషన్ లో. చాలా బాగుంది. నేను రాసుకున్న ఇప్పుడు నాకు తెలిసింది నా లైఫ్ పర్పస్ ఏంటి అనేది. కాబట్టి నేను హ్యాపీగా వాటిని క్లియర్ చేసుకుంటూ ఉన్నాను. అంటే మేడం ఏం చెప్తున్నారంటే ఎమోషన్స్ ని కూడా ఎక్స్పీరియన్స్ కావాలి అనేది మేడం చెప్తారు. ఆ ఎమోషన్స్ ని ఎక్స్పీరియన్స్ చేయడం వల్ల నేను ఈ ఎందుకు ఎమోషన్స్ ఎక్స్పీరియన్స్ చేస్తే ఏమొస్తుంది అని అంటే సోల్ అనేది మన నెక్స్ట్ లెవెల్ కి అది చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఎమోషన్స్ ను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి అని మేడం చెప్తున్నారు. నేను అది కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉన్నాను. నెక్స్ట్ మనీ రేకి. మనీ రేకీలో కూడా లెవెల్స్ ఉన్నాయండి. ఫస్ట్ లెవెల్, ఆ ఫస్ట్ లెవెల్లో మేడం ఏం చెప్పారంటే కొన్ని అఫర్మేషన్స్, కొన్ని సింబల్స్ ఇచ్చారు. ట్వంటీ వన్ డేస్ వాటిని రాయండి అని చెప్పారు. మేము ఇప్పుడు రాస్తూ ఉన్నాము. డే ఎయిట్ కంప్లీట్ అయిపోయింది రాస్తూ ఉండడం వల్ల. డే నైన్ ఏమో రాస్తున్నట్టున్నాము. నెక్స్ట్ ఇట్లా క్లియర్ గా అవి రాస్తుంటే కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ రాయడం.
ఆ ఉట్టిగా అలా పెన్ను పెడుతుంటే అలా రాస్తూ వెళ్ళిపోతూ ఉన్నామండి చాలా చక్కగా. లెవెల్ టూ లో కూడా, అంటే లెవెల్ వన్ రేకీలో ఏం చెప్పారంటే మేడం ఆరా క్లీనింగ్స్ అంటే మన చక్ర క్లీనింగ్ అనేది చేయించారు. మెడిటేషన్ చాలా అద్భుతంగా ఉంది, ఆ చాలా చక్కగా ఉందండి మెడిటేషన్ మాత్రం. చాలా హై ఎనర్జీస్ ఉన్నాయి. రోజు రోజుకు ఈ రోజుకు రేపటికి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి తప్ప దీంట్లో ఇది అనేది లేదండి. ఫస్ట్ మనీ అనేది పక్కన పెడితే ఇక్కడ ఏంటి మనం ఏం పొందుతున్నాం, నాకు వచ్చిన థాట్ ఏంటంటే మేడం ఫస్ట్ ఇంత అమౌంట్ ఎందుకు పెట్టారా అన్న ఒక థాట్ నాకు కూడా వచ్చిందండి ఫస్ట్ లో. కానీ మేడం దా ఆ లెవెల్ వేరే ఉంటది అన్న ఒక్క ఆ ఒక్క పదం నేను పట్టుకున్నాను. నేను ఆ ఒక్క పదం పట్టుకొని ఇమ్మీడియట్ గా ఫస్ట్ షేర్ చేసి చూద్దాము అనేసి జాయిన్ అవ్వడం జరిగింది. రోజు రోజుకి చాలా చక్కగా నేనైతే అద్భుతంగా ఇంప్రూవ్ అవుతూ వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఈ మనీ రేకి దాంట్లో చేరి మీరు కూడా మీ లైఫ్ పర్పస్ ఏంటి తెలుసుకొని, మీలో ఉన్న బ్లాకేజెస్ అన్ని కూడా క్లియర్ చేసుకొని హ్యాపీగా లైఫ్ ను ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, చాలా అద్భుతంగా ఉందండి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఈరోజు మేడం ఒకటి అబండెన్స్ మెడిటేషన్ అని మేడం ఎప్పుడు క్లాస్ చెప్పి ఒక ten minutes meditation, fifteen minutes, half an hour చేయించింది మెడిటేషన్. కానీ నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంది, మేడం వన్ అవర్ మెడిటేషన్ చేస్తే నేను చెయ్యాలి అని. కానీ ఈ రోజు నాకు చక్కగా ఆ కోరిక తీరింది. వన్ అవర్ మెడిటేషన్ చేయించారు. ఎంత హై ఎనర్జీస్ అంటే ఈరోజు అసలు దాంట్లో నుంచి బయటకు రాలేకపోయాము. ఇంకా ఇప్పటికీ కూడా ఎనర్జీస్ ఫీల్ అవుతూనే ఉన్నాము. నేను ఒక్కదాన్నే కాదు, ఆ గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా అద్భుతంగా ఎనర్జీస్ ని ఫీల్ అయ్యారండి. చాలా చక్కగా ఉంది ఈ ప్రోగ్రాము. ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you madam.
Thank you madam.
Thank you
ఇన్ని చెప్పిందా నేను అనిపిస్తుంది. నేను అందుకే వింటున్నా, అబ్బా ఇన్ని చెప్పిందా నేను అంటే thank you మీకెందుకు చెప్తున్నాను అంటే మీరు అన్ని విని మేడం ప్రాపర్ గా చేశారు కదా.
madam. మీరు చాలా చెప్పారు మేడం, చాలా చెప్పారండి. నేను అందులో నేను అందులో ప్రతిరోజు ఇప్పటికి ఫోర్టీన్ క్లాస్ అయ్యాయి మేడం. ఒక్కొక్క క్లాస్ నుంచి ఒక్క సెంటెన్స్ మాత్రమే రాసుకొని చెప్పాను మేడం నేను, అంతే జస్ట్
ఎస్, వెరీ గుడ్ అండి, సూపర్.
అది మేడం.
అసలు చాలా మీ అంద జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా చేశారు, అంతే బెనిఫిట్స్ పొందారండి. ఏదో అతిశయోక్తికి చెప్పట్లేదు. చేసి ఈ ఈ దాని Kanakadhara పర్పస్ ఏంటి అని అంటే నేను ఎక్కడెక్కడ ఆగి ఆలోచించానో అందరు కూడా అక్కడ ఆలోచి ఆగి ఆలోచిస్తుంటారు. వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి, హ్యాండ్ హోల్డ్ చేయాలి. హ్యాండ్ హోల్డ్ చేసి బయటికి తీసుకొచ్చిన తీసుకొచ్చిన అనడానికి వీళ్ళు ప్రూఫ్. ఇంకా ఉన్నారు వేరే వాళ్ళు కూడా, వాళ్ళు జాయిన్ అవ్వలేదు. అండ్ ఇంకా ఏంటంటే అందరు కూడా మామూలుగా ఒక సెషన్ ఏదైనా కూడా కానీ మనం చెప్పిందే చెప్పినట్టుగా శ్రద్ధగా ఫాలో అయిన వాళ్ళు ఖచ్చితంగా వస్తాయండి. కానీ నాకు ఇంకా లక్కీయెస్ట్ థింగ్ ఏంటంటే అన్ని శ్రద్ధగా ఫాలో అవుతున్నారు. అది నాకు చాలా హ్యాపీ థింగ్ అండి. Thank you so much అందరికీ. Thank you ma'am. ఇంకా రమణమ్మ మేడం మీరు ఏమైనా షేర్ చేస్తారండి?
ఈరోజు మాస శివరాత్రి కదా, ఇక్కడ మెడిటేషన్ చేసుకునేకి వేరే వాళ్ళు వచ్చినారు.
ఎస్,
వాళ్ళతో
ఇది చాలా లో వాయిస్ వినిపిస్తుంది అంటే ఓకే, మీరు చెప్పండి చెప్పండి, నాకు కాల్ వస్తున్నట్టుంది.
మెడిటేషన్ చేసేకి వేరే వాళ్ళు వచ్చారు మేడం పిరమిడ్ లోకి.
ఆహాహా.
వాళ్ళతో ఉన్నాను ఇప్పుడే. వాళ్ళు మెడిటేషన్ చేసుకుని వెళ్ళారు, విన్నారు, ఇది బాగుంది మేడం అన్నారు. చూద్దాం.
ఆహా. Okay okay ma'am. Okay, wish all the best everyone. Okay, ఎవరైనా ఇప్పుడే ఇమ్మీడియట్ గా కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోండి. ఆ, ఇప్పుడు already fourteen days fourteen classes అయిపోయినాయి, మధ్యలో జాయిన్ అవ్వాలా అనే అదేమి పెట్టుకోకండి. ఏ రోజు ఆ రోజు అసలు బ్యూటిఫుల్ గా ఉందండి. చెప్పారు కదా ఇప్పుడు, ఏ రోజుకి ఆ రోజు ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వస్తుంది. ఈ రోజు అనుకోకుండానే నేను అబండెన్స్ సోల్ లెవెల్లో అబండెన్స్ మనం ఎలా క్రియేట్ చేసుకోవాలనే కాన్సెప్ట్ తీసుకొని చెప్పాను. నాకే ఆపాలనిపించలేదు, ఇంకొక టెన్ మినిట్స్ ఎక్కువనే తీసుకున్నా, ఓన్లీ మెడిటేషన్ చేయించా. కానీ ఆ నాకు అసలు ఆ నోరు ఆగట్లేదు అనమాట. అలా గైడ్ చేస్తూనే ఉంటున్నా, నాకు నోరు ఆగతలేదు, కళ్ళు తెరుస్తలేదు, అంత కనెక్ట్ అయిపోయినా నేను. నేను కూడా ఫస్ట్ టైము ఎప్పుడైనా కూడా నేను మెడిటేషన్ చేయించేటప్పుడు చేపిస్తూ మంచి హ్యాపీగా కళ్ళు తెరిచి అందరు చేస్తున్నారా లేదా అని చూస్తూ ఎనర్జీ షేర్ చేస్తూ కళ్ళు మూస్తుంటా, షేర్ చేస్తూ కళ్ళు మూస్తుంటా. కానీ నా కళ్ళు తెరవలేవు ఈ ఈ రోజు, అంత ఎనర్జీస్ ఫ్లో అయ్యాయి. అంత అంత ఒక ఒక గ్రిడ్ లాగా ఏర్పడిందండి. ఒక గ్రూప్ కాన్షియస్ ఒక గ్రిడ్ లాగా ఏర్పడి ఆ కాన్షియస్నెస్ తోనే ఒక డిఫరెంట్ ఎనర్జీ ఫామ్ అయింది. అది ఎక్స్పీరియన్స్ అవ్వగలుగుతాం, చెప్పడానికి రాదు, నే- నేనైతే చెప్పలేను అది. Okay, wish all the best everyone. Okay, మీరు ఎవరైతే జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారో మీరు జయశ్రీ గారికి కానీ, రమణమ్మ మేడంకి కానీ, అనురాధ మేడంకి కానీ, నాకు కానీ డీటెయిల్స్ కోసం, ఫర్దర్ డీటెయిల్స్ కోసం బెటర్ టు వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. కొంచెం నాకు కూడా షెడ్యూల్స్ బిజీ ఉన్నాయి, ఫోన్ ఎప్పుడు ఫ్రీగా ఉండట్లేదు, అందుకే వాళ్ళ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వని చెప్తున్నాను. నాకు అన్ని కూడా అకేష కాల్స్ వస్తుంటాయి కదా, నా కాల్స్ మీరు వాళ్ళని కనుక్కోండి నా దాని గురించి. ఓకేనా? Wish all the best everyone. Bye bye. ఒక one minute meditation,
Thank you madam. Thank you అండి.
welcome.
Okay, thank you.
One minute meditation చేసుకొని ఎండ్ చేసుకుందాము. హ్యాపీగా, బ్లిస్ఫుల్ గా, చక్కటి చిరునవ్వుతో ఇష్టంగా కూర్చుందాం ఫ్రెండ్స్. నమస్కారం Mudra. Feel the gratitude towards all the gurus and Guru Shakti, all the Devi Devatas, astral masters, divine masters, Brahmarshi Pitamaha Patriji. Lots of lots of gratitude towards our grand master Prabodh Achyuta garu. Feel the gratitude towards universe, nature, mother earth, our own soul. Thank you, thank you, thank you. మన ఆత్మ మహాగురుకి thank you చెప్తూ హైటెన్ లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. Wish you all the best everyone. Thank you. Bye bye.
Bye madam.
Bye అండి.
Okay, bye madam. Thank you.